అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పథకాలను అమలు చేయకుండా ప్రజలను, ఉద్యోగస్తులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్లతో కలిసి ఆయన మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలో చట్టబద్ధత తెస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు వాటిని చట్టబద్ధత జరగలేదని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగుల 6 డిఏలు పెండింగ్లో ఉండగా కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు సబ్ కమిటీలు వేసి ఒక డిఏ ప్రకటించడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఉద్యోగస్తులకు 6 డిఏలు వెంటనే చెల్లించాలన్నారు. ఈ సమావేశంలో SC ST commission chairman Bakki Venkataiah, నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలను, ఉద్యోగస్తులను తీవ్రమైన నిరాశపరిచారు. వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో మొదటి కేబినెట్ మీటింగ్లోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెచ్చే నిర్ణయం తీసుకుంటాం, మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు 6 గ్యారంటీల ఊసే ఎత్తలేరు. ఏది 6 గ్యారంటీలకు చట్టబద్ధత ఏమైంది నేను అడుగుతా ఉన్నా. ఇవాళ గాలి మోటార్లు తిరుగుడు, గాలి మాటలు మాట్లాడుడు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువైపోయింది. వచ్చిన 100 రోజుల్లో ఉద్యోగస్తుల ఎరియర్స్ అన్ని రిలీజ్ చేస్తామని, పిఆర్సీ అమల్లోకి తెస్తామని, సత్వరమే డిఏలు చెల్లిస్తామని ఆ రోజు ఉద్యోగులను ఎన్నికల ముందు ఊరించారు. ఎన్నికల తర్వాత నిన్నటి క్యాబినెట్ మీటింగ్తో ఉసూరుమనిపించారు. ఎన్నికల ముందు ఊరించడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులను ఉసూరుమనిపించడం, ఇది కాంగ్రెస్ యొక్క నీతి. ఉద్యోగస్తులతో మాట్లాడనీకి, ఉద్యోగస్తులతో చర్చించి వాళ్ళ పిఆర్సీ, వాళ్ళ డిఏలు, వాళ్ళ బకాయిలు చెల్లించడానికి ముచ్చటగా 3 కమిటీలు వేసిండ్రు. శాంతాడంతా చేసి మూరడంతా చేసినట్టు చేసింది ఏమున్నదిరా నాయన అంటే ఒక్క డిఏ ఇచ్చిండ్రు. భారతదేశంలోనే 5 డిఏలు పెండింగ్లో ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇవాళ ఆ ఒక్క డిఏ ఇవ్వడానికి 3 కమిటీలేంది, ముచ్చట్లేంది, 5 గంటల క్యాబినెట్లో చర్చ ఏంది, ఆ ఒక్క డిఏ ఇచ్చుడేంది? పిఆర్సీ ఊసేలేదు.